ఉంది. అదేవిధంగా డీబీటీ ద్వారా ఏ కరప్షన్ కి తావు లేకుండా డైరెక్ట్
రూపాయలు.
ఎన్నికల వేళ మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా మిన్నగా ఈరోజు పత్తి సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పి 4 ఏళ్ళు కాదు, 5 సంవత్సరాలు ఇస్తాం.
పరిష్కారం మీరే చెప్పారు, సూచనలు మీరే ఇచ్చారు, అనేక రకాలైనటువంటి సంస్కరణలకు నాంది పలికారు. 75 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి అసాధారణమైనటువంటి నిర్ణయాలు రైతుల సంక్షేమానికి మీరు తీసుకున్నారు.
మొత్తం ట్రాన్స్పరెన్సీ, కరప్షన్ లేకుండా చేస్తూ ఏ బ్రేక్ లేకుండా
పాయింట్ దీంట్లో ఈ ఆడియో విజువల్ తయారు చేశాం sir. If you permit, that will play and after that further program will continue. In
పాలకుల దృష్టిలో దండగా, రైతును కేవలం ఓటర్గా, సాగును ప్రహసనంగా మార్చేసిన స్వార్థ రాజకీయం స్థానానికి ఎగబాకింది. ఆహార ధాన్యాల ఉత్పత్తి 2019లో 149. గత 57 నెలలుగా వేసిన ప్రతి అడుగు రైతు సంక్షేమానికి బాటలు వేసింది అనడానికి ఈ గణాంకాలే.
మంచి జరగాలి, రైతన్న బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన ప్రభుత్వంగా ప్రతి విషయంలోనూ కూడా రైతన్నకు మద్దతుగా.
దాతకు పెట్టుబడి సాయాన్నిస్తూ అప్పుల బారిన పడకుండా 2023-2024 సంవత్సరానికి వైయస్సార్ రైతు భరోసా పిఎం కిసాన్ మూడో విడతలో భాగంగా 53.58 లక్షల మంది అర్హులైన అన్నదాతలకు 1078.36 కోట్ల రూపాయలను అందిస్తున్నారు.
గతంలో పరిస్థితి అయితే చాలా దీన పరిస్థితి అండి. డబ్బులు లేక ఎన్నో ఇబ్బందులు పడి విత్తనాలు.
అందని పరిస్థితి, రుణాలు ఒకవేళ వచ్చినా ఆ వడ్డీలు కట్టుకోలేని పరిస్థితి, ప్రైవేట్ రుణాలు అయితే మరీ ఎక్కువ వడ్డీలు, ఆ వడ్డీలు, ఆ రుణాలు, ఆ చక్కెర వడ్డీలు, ఇదే పరిస్థితిలో రైతన్న సతమతమవుతా ఉన్న పరిస్థితి. ఈ రైతన్నలు ఏదైతే ఈ 50% మంది రైతన్నలు ఏదైతే 1.25 ఎకరాల లోపు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక గొప్ప మేలు జరుగుతూ ఉంది. వీళ్ళ దాదాపుగా వీళ్ళు వేసే పంటల్లో 80% పంటలకు అయ్యే 80% ఖర్చు ఈ 13,500 రూపాయల్లో కవర్ అవుతుంది. దాదాపు 80% ఖర్చు 80% పంటలకు ఈ 13,500 రూపాయల్లో కవర్ అయ్యే ఒక గొప్ప అడుగు ఈ 57 నెలల కాలంలోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరిగింది అని చెప్పడానికి ఒక రైతు పక్షపాత ప్రభుత్వంగా, మరీ ముఖ్యంగా పేద రైతుల పక్షపాత ప్రభుత్వంగా గర్వపడతా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ పెట్టుబడి రావడం వల్ల ఈ 13,500 రూపాయలు అది కూడా ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా మిస్ కాకుండా, క్రమం తప్పకుండా పంట వేసే సమయానికే, కరెక్ట్గా ఖరీఫ్ మొదలయ్యే సమయానికే, పంట వేసే సమయానికే మే జూన్ మాసంలోనే 7,500 రూపాయలు కరెక్ట్గా ప్రతి రైతన్న చేతిలోనూ పెట్టడం.
మళ్ళీ పంట కోసే సమయంలో అక్టోబర్ నవంబర్ మాసంలో మళ్ళీ పంట కోసే సమయంలో మరో 4,000 రూపాయలు ప్రతి రైతన్న చేతుల్లోనూ పెట్టడం. మళ్ళీ అది పంట కోసే సమయానికైనా ఉపయోగపడుతుంది, లేదా రబీ అవసరాలకైనా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఆ తర్వాత రబీ పంట చేతికొచ్చే సమయానికల్లా మళ్ళీ జనవరి ఫిబ్రవరి మాసంలో మరో 2,000 రూపాయలు. ఇలా క్రమం తప్పకుండా రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఆదుకుంటూ పెట్టుబడి సహాయంగా తనకు ఎప్పుడు అవసరమో ఆ అవసరమైనప్పుడు ఏ రోజు కూడా మిస్ కాకుండా ఖచ్చితంగా ఆ రైతన్నకు తోడుగా ఉంటూ ఈ 5 సంవత్సరాలలో రైతన్నకు అందాల్సిన సమయం కరెక్ట్ సమయంలో అందించగలిగితే రైతు పరిస్థితి బాగుంటుంది అని చెప్పి రుజువు చేస్తూ ఈ 5 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం 13,500 రూపాయలు ఇస్తూ రైతన్నను చేయి పట్టుకుని నడిపిస్తూ ఏకంగా ఈ 57 నెలల కాలంలో అక్షరాల 67,500 రూపాయలు ప్రతి రైతన్నకు తన చేతుల్లో పెట్టినట్టు అయింది.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైయస్సార్ రైతు భరోసా పిఎం కిసాన్ వరుసగా 5వ సంవత్సరం చివరి విడత నిధుల మంజూరు కార్యక్రమం, అలాగే దాంతోపాటుగా వైయస్సార్ సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించినటువంటి ఈ ఆర్థిక సహాయం, ఈ రెండు ఆర్థిక సహాయం కార్యక్రమాన్ని ఈరోజు క్యాంప్ కార్యాలయం నుంచి లాంఛనంగా ప్రారంభించిన నేపథ్యంలో మన జిల్లాకు సంబంధించి ఈ రోజున మన జిల్లాలో ఈ 1,26,273 మంది రైతులు వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయ కమతాలు కలిగినటువంటి రైతులకి 25,53,53,00,000 రూపాయలు వారి అకౌంట్కి జమ చేయడం. ఇది 2019-20 సంవత్సరంలో ప్రారంభమైనప్పుడు 1,18,178 మంది రైతులకి 159 కోట్లకు పైచిలుకు వారి అకౌంట్లలో జమ చేయడంతో ప్రారంభమై గత 4 సంవత్సరాలు ఇప్పుడు ఇచ్చినటువంటి 25 కోట్ల పైగా ఇచ్చినటువంటి ఆర్థిక సాయంతో కలిపి ఈ వైయస్సార్ రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా మన జిల్లాలో ఉన్న రైతాంగానికి 794 కోట్ల 22 లక్షల రూపాయలు వారికి సాయం చేయడం జరిగింది. ఇంత పెద్ద మొత్తం రైతులకి డైరెక్ట్గా వారి అకౌంట్కి జమ చేయడం ఆ రైతులకి తప్పనిసరిగా ఇది చాలా ఉపయోగంగా సీజన్లో ముఖ్యంగా పెట్టుబడి నిధికి ఉపయోగపడిందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే రైతుకి రుణాలు ఎవరైతే తీసుకొని లక్షలోపు రుణాలని సకాలంలో చెల్లించుంటారో వారికి కూడా ఆ వడ్డీని కూడా రైతు అకౌంట్కి జమ చేయడం, తద్వారా సున్నా వడ్డీ పంట రుణాల పథకాన్ని అమలు చేయడం 2019 ఖరీఫ్ నుంచి ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ఈ రోజున రబీ 2021-22 ఖరీఫ్ 22కి సంబంధించి మన దగ్గర 22,521 మంది రైతు కుటుంబాలకి 4,38,00,000 రూపాయలని వడ్డీని కూడాను వారి అకౌంట్కి జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి మన గుంటూరు జిల్లాలో రైతాంగానికి ఇంత మంచి చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వకంగా వారందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.